Grade one varicocele ఉన్న పేషెంట్స్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? నమస్తే ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ శ్రీధర్ దేవుని, ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్ని. మనకి చాలామంది పేషెంట్స్ గ్రేడ్ వన్ వ్యారికోసీల్తో వస్తుంటారు. వీళ్ళకి శుక్రకణాలు అంటే సిమెన్ అనాలిసిస్లో శుక్రకణాలు కానీ వాటి సంఖ్య కానీ కదలిక కానీ అన్నీ చక్కగా ఉంటాయి. అండ్ నొప్పి వచ్చేసి చాలా మినిమల్గా, అంటే కొద్ది మా కొద్దిపాటి మాత్రంలోనే ఉంటుంది. వాళ్ళ పనులు చేసుకోవడానికి పెద్దగా ఇబ్బంది పెట్టకుండా ఏదో చిన్న ఉండి ఉండనట్టు నొప్పి మాత్రం ఉంటుంది. అలా వీళ్ళకి స్కానింగ్ చేసినప్పుడు గ్రేడ్ వన్ varicocele అన్నది వస్తుంది. అండ్ వీళ్ళందరూ కూడా మోస్ట్ ఆఫ్ దెమ్ చాలామంది కూడా యంగ్స్టర్సే ఉంటారు. సో ఈ యంగ్స్టర్స్ అడిగే క్వశ్చన్స్లో, సార్ ఇది ప్రోగ్రెస్ అవ్వకుండా, అంటే గ్రేడ్ వన్ నుంచి గ్రేడ్ టూ వెళ్లకుండా ఉండడానికి ఏం చేయాలి అనేసి కామన్గా అడిగే క్వశ్చన్. సో అలాంటి దాంట్లో ముఖ్యమైనది ఏంటంటే వెయిట్ కంట్రోల్. ఎందుకంటే మనం బరువు ఎంత ఉంటే మన ఒంట్లో ఉన్న అన్ని టిష్యూస్ మీద కూడా అంతే బరువు పెరిగి ఆ టిష్యూస్ అన్నవి డ్యామేజ్ అనేది ఫాస్ట్గా జరుగుతుంది. అలా ఈ గుండె వైపు రావాల్సిన రక్తం ఏదైతే ఉంటుందో దాని మీద కూడా మనం బరువు పెరగడం వల్ల ఏమవుతుంది, అది ఇంకా ప్రెషర్ పడి అది నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళడం, అంటే ఇంకా సా ఎప్పుడైతే ఆ ప్రెషర్ వలన ఈ రక్తనాళం సాగుతుందో అది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడం, దానివల్ల వచ్చే డ్యామేజ్ అన్న తొందరగా రావడం అన్నది కూడా జరుగుతుంది. అలా ముఖ్యమైన కండిషన్ బరువు కంట్రోల్లో పెట్టుకోవడం, ఏది ఒక గ్రేడ్ నుంచి నెక్స్ట్ గ్రేడ్కి వెళ్లకుండా ఉండడం. నెక్స్ట్ వచ్చేసి ఎక్సర్సైజ్ లేకపోవడం. చాలామంది మనం ఈ రోజుల్లో చూస్తున్నాం, ఈ ఎప్పుడైతే ఈ డెస్క్టాప్ జాబ్స్ అంటే ఆఫీస్లో కూర్చోవడం కానీ, సీట్లలోనే కూర్చొని ఒక ఎనిమిది తొమ్మిది గంటలు పని చేయడం కానీ, ఎప్పుడైతే ఇట్లాంటి జాబ్స్ అన్నీ ఉంటాయో అప్పుడు కూడా శరీరానికి కదలిక లేకపోవడం వల్ల మన పొట్టలో కానీ కాళ్ళ మీద కానీ ఈ ప్రెషర్ అన్నది కాన్స్టెంట్గా పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ ప్రెషర్ పెరుగుతూ ఉంటుందో ఈ రక్తనాళాల మీద కూడా ప్రెషర్ పెరిగి ఆ రక్తనాళాలు సాగడము, నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళడం జరుగుతుంది. సో కంపల్సరీగా యాక్టివిటీ అన్నది చాలా ముఖ్యం. ముఖ్యంగా ఈ ఆఫీసెస్లో కానీ కూర్చొని చేసే జాబ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కంపల్సరీగా పొద్దున ఒక ఇరవై నిమిషాలు, సాయంత్రం ఒక ఇరవై నిమిషాలు కంపల్సరీగా ఎక్సర్సైజ్ ఉండేటట్టు చూసుకోవాలి. అండ్ ప్రతి హాఫ్ అన్ అవర్కి కనీసం ఒక వన్ మినిట్ అలా లేచి నడడం అన్నది చాలా ముఖ్యం. నెక్స్ట్ వచ్చేసి మన ఆహార అలవాట్లు. ఈ ఆహార అలవాట్లకి డైరెక్ట్గా కనెక్షన్ కాదు కానీ ఇండైరెక్ట్గా, అంటే ఈ ప్రాసెస్డ్ ఫుడ్ అన్నది ఎక్కువ తినడము, అంటే ఇంట్లో వండింది కాకుండా ఈ బేకరీ ఐటమ్స్ కానీ, ఈ పిండి పదార్థాలు, ముఖ్యంగా మైదా పిండి కానీ ఇట్లాంటి పిండి పదార్థాలు తిన్నప్పుడు ఏమవుతుందంటే కాన్స్టిపేషన్ రావడం కానీ, బరువు తొందరగా పెరగడం కానీ, ఇది కూడా మళ్ళీ ఈ జబ్బుని నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళడానికి తోడ్పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి వాటర్, సరైన అమౌంట్లో వాటర్ తీసుకోకపోవడం. మనిషికి ఇంచుమించు మనం చేసే పనులు బట్టి ప్రతి మనిషికి కూడా సగటున ఒక రెండున్నర నుంచి మూడు లీటర్ల నీళ్ళు అనేవి కంపల్సరీగా తాగాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మన ఒంట్లో మ్యాక్సిమం కంటెంట్ అంటే ఒక డెబ్బై శాతం నీరే ఉంటుంది. సో ఎప్పుడైతే మనం తగు మోతాదులో నీరు తీసుకోమో ఈ రక్తం అన్నది కూడా మెల్లిగా చిక్కబడుతుంది. ఈ చిక్కబడిన రక్తం కూడా సర్క్యులేషన్ అన్నది స్లో అవుతుంది. అలా డీహైడ్రేషన్ కూడా ఒక వారికోసీల్ని నెక్స్ట్ స్టేజ్కి పుష్ చేసేదానికి ఒక కారణం. అండ్ చాలామంది చేసే మిస్టేక్, ఎస్పెషల్లీ ఈ సాఫ్ట్వేర్లో ఈ ల్యాప్టాప్స్ పనిచేసే వాళ్ళందరూ కూడా ఆ ల్యాప్టాప్ని ఒళ్ళో పెట్టుకోవడం వల్ల ఏమవుతుంది, ఆ ల్యాప్టాప్లో జనరేట్ అయ్యే హీట్ కానీ వేడి కానీ ఏదైతే ఉంటుందో అది మన టెస్టిస్కి తగిలి ఆ టెస్టిస్ చుట్టూరు ఉండే రక్తనాళాలు మళ్ళీ సాగడం అన్నది జరుగుతుంది. అలా ఈ ల్యాప్టాప్స్తో కానీ కంప్యూటర్స్తో కానీ పనిచేస్తున్నప్పుడు జరిగే ఏదైతే ఈ హీట్ ప్రొడక్షన్ ఉంటుందో అది డైరెక్ట్గా టెస్టిస్కి దాని పక్కన ఉన్న రక్తనాళాలకు తగలడం వల్ల ఈ varicocele అనేది నెక్స్ట్ స్టేజ్కి ప్రోగ్రెస్ అవుతుంది. అండ్ చాలామంది యంగ్స్టర్స్ చేసే మిస్టేక్ టైట్ జీన్స్ వేసుకోవడం. ఎప్పుడైతే మనం ఈ టైట్ జీన్స్ వేసుకొని ఈ బీజాల గాలి తగలకుండా చేస్తామో అప్పుడు కంపల్సరీగా హీట్ రిటెన్షన్ అంటే అక్కడ జనరేట్ అయిన వేడి అక్కడే ఉండి ఈ varicocele అనేది నెక్స్ట్ స్టేజ్కి తొందరగా ప్రోగ్రెస్ అవుతుంది. అలా మనం చేసే ఈ రోజువారీ పనులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో కానీ మనం కొంచెం ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టి జాగ్రత్తలు తీసుకున్నట్టయితే ఎవరైతే పేషెంట్స్కి గ్రేడ్ వన్ అన్నది దాంట్లో డయాగ్నోస్ అవుతుందో వాళ్ళకి నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడదు అండ్ ట్రీట్మెంట్ కూడా తీసుకోవాల్సిన అవసరం ఏర్పడదు. Thank you.